అందరికీ నమస్కారం. జై హో భారత్. బాంద్రా వర్లీ సముద్ర లింక్ నుండి మెరైన్ డ్రైవ్ ఇప్పుడు కోస్టల్ రోడ్ ద్వారా కేవలం పది నిమిషాల దూరంలో ఉంది. భారతదేశంలో మొట్టమొదటి అండర్ గ్రౌండ్ టన్నెల్ సముద్ర మార్గంలో నిర్మించబడింది. బాంద్రా వర్లీ సీ లింక్ను మెరైన్ డ్రైవ్కు అనుసంధానించి ఉత్తర దిశగా వంతెన ప్రారంభంతో ముంబై కోస్టల్ రోడ్ ప్రాజెక్టు ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించింది. గతంలో నలభై ఐదు నిమిషాల ప్రయాణంతో పోలిస్తే కోస్టల్ రోడ్ ఇప్పుడు బాంద్రా మరియు మెరైన్ డ్రైవ్ మధ్య కేవలం పది పదిహేను నిమిషాల్లో ప్రయాణించడానికి వీలు కల్పిస్తుంది. కొత్త విభాగాలు ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి అర్ధరాత్రి వరకు పనిచేస్తాయి. ప్రతిరోజు సుమారు పద్దెనిమిది వేల నుండి ఇరవై వేల వాహనాలు ఈ మార్గాన్ని ఉపయోగిస్తున్నాయి. మార్చి రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుండి యాభై లక్షలకు పైగా వాహనాలు ఈ కోస్టల్ రోడ్డులో ప్రయాణించాయి. ఇది రద్దీని తగ్గించడంలో దాని ప్రభావాన్ని చూపిస్తోంది. అధునాతన మౌలిక సదుపాయాలు మరియు భారతదేశపు మొట్టమొదటి అండర్ వాటర్ టన్నెల్ ఇది. కోస్టల్ రోడ్డు యొక్క మొదటి దశ బాంద్రా వర్లీ సీ లింక్ నుండి మెరైన్ డ్రైవ్లోని ప్రిన్సెస్ స్ట్రీట్ ఫ్లైఓవర్ వరకు పది పాయింట్ ఐదు కిలోమీటర్లు విస్తరించి ఉంది. ఈ ఎనిమిది లేన్ల అద్భుతం కలిగి ఉంది. భారతదేశపు మొట్టమొదటి నీటి అడుగున జంట సొరంగం రెండు పాయింట్ సున్నా ఏడు కిలోమీటర్లు విస్తరించి సముద్ర మట్టానికి పదిహేడు పాయింట్ రెండు మీటర్ల దిగువన ఉంది. ఎనిమిది వందల ఇరవై ఏడు మీటర్ల పొడవైన ఉత్తరం వైపు వంతెన ఒక ప్రత్యేకమైన బోఆర్చి స్ప్రింగ్ గిర్డర్తో అమర్చబడింది. మార్చి రెండు వేల ఇరవై నాలుగు పనిచేస్తున్న ఈ నీటి అడుగు సొరంగం అరేబియా సముద్రం, గిర్గావ్ చౌపట్టి మరియు మలబార్ కొండల కిందగా వెళుతుంది. ఇది మన భారతదేశపు ఇంజనీరింగ్ నైపుణ్యాన్ని ప్రదర్శిస్తుంది. హరిత ప్రదేశాలు మరియు పర్యావరణ రక్షణలు కూడా కల్పించింది. ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్యాంశం డెబ్బై హెక్టార్ల పచ్చని స్థలాన్ని సృష్టించడం, జాగింగ్ మార్గాలు మరియు బైక్ లేన్లు, పబ్లిక్ పార్కులు మరియు బహిరంగ ఆడిటోరియంలు. అదనంగా తీర ప్రాంత కోతను నివారించడానికి మరియు అధిక ఆటుపోట్ల నుండి రక్షించడానికి సముద్ర గోడను కూడా నిర్మించారు. ఇది ముంబై కనెక్టివిటీని మరింత మెరుగుపరుస్తుంది. గిర్గావ్ నుండి వర్లీ వరకు ప్రయాణ సమయం పది నిమిషాలకు తగ్గిస్తుంది.
పంతొమ్మిది వందల అరవై ఏడులో మాస్టర్ ప్లాన్లో భాగమైన ఈ ప్రాజెక్టు రెండు వేల పద్దెనిమిదిలో పద్నాలుగు వేల కోట్ల బడ్జెట్తో ప్రారంభమైంది. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి మరియు లాజిస్టికల్ సవాళ్ళ కారణంగా ఏర్పడిన జాప్యం వల్ల రెండు వేల ఇరవై రెండు గడువుకు మించి పూర్తి చేయడానికి సమయం సరిపోలేదు. అయితే తొంభై నాలుగు శాతం నిర్మాణం పూర్తయిన తర్వాత మిగిలిన విభాగాలు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాటికి తెరవబడతాయి. ప్రస్తుతం మన ప్రధానమంత్రి మోడీ గారి చేత తెరవబడి ఉన్నాయి. ఈ అండర్ వాటర్ టన్నెల్లో ప్రయాణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మరి ఈ మధ్యనే నేను హిందూ మహాసముద్రం బంగాళాఖాతం కలిపే చోటు, అదే శ్రీలంక బోర్డర్ వద్దకు వెళ్ళడం జరిగింది. అక్కడ ధనుష్కోటిని కూడా దర్శించాను. ఆ వీడియోని త్వరలోనే అప్లోడ్ చేస్తాను. మరి భారతదేశం యొక్క ఘనతను పెంచిన ఈ మొట్టమొదటి సముద్రంలో అండర్ వాటర్ టన్నెల్ గురించి తెలియజేస్తున్నాను. Please like, share and subscribe this channel.